హాల్లో శాన్వి ఉంటుందన్నమాట. అయితే అక్కడే ఇటు పల్లవి అలాగే బామ్మ ఉంటారు. ఇక ఈ పల్లవికి బుద్ధి చెప్పాలి అని చెప్పి శాన్విక ఒక ఐడియా వేసి, అబ్బా నాకు బాగా తలనొప్పిగా ఉంది, తల పగిలిపోతుంది అని చెప్పి బాధపడుతున్నట్టుగా యాక్షన్ చేస్తూ ఉంటుంది. ఇక శాన్వి బాధ చూడలేక పల్లవి, నేను ఇప్పుడే ఆయిల్ తీసుకొచ్చి మసాజ్ చేస్తాను, తలనొప్పి తగ్గిపోతుంది అని చెప్పి పల్లవి ఆయిల్ తీసుకొచ్చి ఇక మసాజ్ చేస్తూ ఉంటుందన్నమాట. దీనికి ఇలాగే చేయాలి, దీంతో ఇలాగే పని చేయించుకోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది శాన్వి మనసులో. ఇక ఆ తర్వాత శాన్వి అబ్బా కాలు లాగేస్తుంది అని చెప్పి మధ్యలో అంటూ ఉంటుంది. ఏమైంది అని చెప్పి బామ్మ అనగానే, ఈ కాలు ఎందుకో లాగేస్తుంది, ఏ పల్లవి కొంచెం కాలు కూడా పట్టవా అని చెప్పి అనగానే ఇక పల్లవి కింద కూర్చొని కాలుకి కూడా మసాజ్ చేస్తూ ఆయిల్ రాస్తూ ఉంటుంది. ఇక శాన్వి దీనికి బాగా అయింది అన్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తూ ఉంటే ఇక పల్లవి గమనిస్తుందనమాట. ఓహో ఇదంతా శాన్వి కావాలని చేస్తుందా, దీనికి ఇలా కాదు, దీనికి బుద్ధి చెప్పాలి అని చెప్పి పల్లవి మనసులో అనుకొని, కాలు అయిపోయింది కదా మీకు తలకి మసాజ్ చేస్తాను అని చెప్పి తల దగ్గర మళ్ళీ ఆయిల్ రాస్తున్నట్టు రాసి తలని ఇక మెడని టక్కని ఇలా తిప్పేస్తుంది. అబ్బా నువ్వు ఆయిల్ రావడం ఏమో కానీ నా మెడ పట్టేసింది అని చెప్పి అనగానే, అయ్యో అవునా ఏమైందండి అని చెప్పి పల్లవి ఏం తెలియనట్టు అంటుంది. ఈయన నా మెడ పట్టేసింది, దీన్ని సరిగ్గా చేయి, మామూలుగా చేయి అని చెప్పి అంటుంది శాన్విక. అప్పుడు పల్లవి, అయ్యో నాకదంతా తెలీదు, నా వల్ల కాదు అని చెప్పి పల్లవి అంటుంది. ఇప్పుడు నేనేం చేయాలి అని చెప్పి శాన్వి అంటూ ఉంటే ఇక బామ్మ కూడా ఇదంతా గమనించి దీనికి ఇలాగే కావాలే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. సో ఇంతే అండి, మరి పల్లవి శాన్వికకి ఈ రకంగా బుద్ధి చెప్పింది కమింగ్ ప్రోమోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. సో కమింగ్ ఎపిసోడ్లో ఇంకేం జరగబోతుందో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి thank you, thanks for watching.